హాయ్, హలో, నమస్తే. Bhavishya Boutique Training Centre, new office Pet, Kondapur, Hyderabad. ఇప్పుడు 16 మిషన్స్ ఉన్నాయండి. ఇంతమంది వస్తున్నారు కదా, ఎన్ని కుట్టినా వీళ్ళు మాక్సిమం 18 బ్లౌజెస్ కుట్టినా దానిలో 4 వరకే కుట్టగలుగుతారు. మిగతా ఓన్లీ ఫినిషింగ్ ఇచ్చినా మిషన్ సరిపోవట్లేదండి. చాలా మంది వస్తున్నారు. మళ్ళీ క్లాసెస్ ఇవ్వడం కూడా ఇద్దరం ఇస్తున్నాం, ఇదివరకు ఒకరు ఇచ్చేది. అందుకే స్ట్రెంత్ చాలా పెరుగుతున్నారు. దానివల్ల ఇప్పుడైతే 16 మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు 2 వచ్చినాయి, మళ్ళీ రేపు 2 వస్తాయి. ఎందుకంటే 20 మిషన్స్ వరకు అంటే ఇక్కడ అవైలబుల్ లేదు. ఓన్లీ 20 వరకు చేసి మేము బ్యాచెస్ వైజ్ ముందు చేస్తాం. అది ఇంతకుముందు మిషన్స్ ఫిట్ చేసిన ఇప్పుడు 2 మిషన్స్ కొత్త మిషన్స్ అనేవి రేపు 2 వస్తాయండి. అన్న ఒక రోజు అంటే స్ట్రెంత్ ఎక్కువ ఉందని చెప్పి 2 తెప్పించినాం, రేపు 2 వస్తాయి. మొత్తం జాక్ మిషన్స్ అండి. యాక్చువల్గా పాత మీ పెద్ద మేకర్ మిషన్ జాక్ మిషన్ తేడా ఏంటంటే, పెద్ద మిషన్ ఏంటంటే పెడలు పెట్టకనే ఉరుకుతుంది, ఇది అట్లాగా నెంబర్స్ చేంజ్ చేస్తుంది. వీటిలో ఇక్కడ నెంబర్స్ ఉంటాయి, ఇక్కడ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ టైప్లో అక్కడ ఉంటే నెంబర్స్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ప్లస్ దీనిలో ఆయిల్ ఉంటుంది, ఇది ఎక్కువ దారం కట్ట కాదు, ఒకటి ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు చెప్తారు ఫస్ట్ జాక్ మిషన్ కొనుక్కుంటే అదే ప్రిఫర్ చేస్తే, ఎందుకంటే దాంతో ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ జాక్ మిషన్తో ఏం రాని వాళ్ళకి కూడా మనం ఈ దీని మీద నేర్పియచ్చు మనం. అదే పెద్ద మేకర్ మీద నేర్పియలేదు, ఎందుకంటే పెడలు తక్కువ ఉరుకుతుంది, ఇది అసలు ఉరకనే ఉరకదు. ఇది ఇప్పుడు నీకు శివల్ని మిషన్ వచ్చింది కదా, ముందు తీసుకుని నా దగ్గరకు వచ్చింది నువ్వు.
అవును. అవును మేడం.
బ్లౌజ్ అన్న అయిపోయినాయి. మిషన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
మిషన్ అయితే బాగుంది మేడం. జాక్ మిషన్ అయితే బాగుంది.
బాగుంది. రోజు ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతున్నావు?
మిషన్ మీద అయితే 3 బ్లౌజెస్ అయితే ఈజీగా అయితే 3 బ్లౌజెస్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
డైలీ ఈజీగా ఫినిషింగ్ బాగా వస్తుంది.
కుట్లు కూడా నీట్గా పడుతున్నాయి. నార్మల్ పెడల్ మిషన్ కంటే మిషన్ బాగుంది.
ఆ మిషన్ కూడా నీకు ఉంది కదా, ఇదివరకు ఉందా?
ఆ మిషన్ ఉంది, ఈ మిషన్
ఈ మిషన్ దొరికినాక ఆ మిషన్ అసలు వాడబుద్ధి కాదు.
లేదు, అసలు లేదు.
ఇప్పుడు జాక్ మిషన్స్ అని మా స్టూడెంట్స్కి ఒక 100 మెంబర్స్కి ఇప్పించాను ఇప్పటి వరకు, ఎవరికి ఏ రిమార్క్ లేదు. ఇప్పుడు తను ఉంది, ఇప్పుడు తిని తీసుకుంటుంది. ఇప్పుడు నేను కొత్తగా జాయిన్ అయింది, ఓ తిని దగ్గర ఉంది, తిని దగ్గర ఉంది, తన నీ దగ్గర కూడా ఉంది కదా హరిత మిషన్, తన దగ్గర ఉంది. మిషన్ ఉంటే ప్లస్ ఏంటంటే ఇక్కడ కుట్టినాక ఇంటికాడ కుడితే ఎక్స్పీరియన్స్ ఎక్కువ వస్తుంది. మొత్తం ఇక్కడ కుడితే ఏంటంటే మేము ఉంటాం కదా, ప్రతి చెప్పే వరకు ఏంటంటే వాళ్ళు బ్రెయిన్ పెట్టరు. ఇక్కడ జాక్ ఎఫ్ఐ ఉంది కాబట్టి ఇంటికాడ జాక్ ఎఫ్ఐని ప్రిఫర్ చేస్తున్నా మాక్సిమము. ఈఎంఐలు ఇస్తాడు ఇతను, మాకు తెలిసిన అబ్బాయి, అట్లా ఏం లేదు. ఇక్కడ కుట్టినాక ఇక్కడ మిషన్ రాకున్నా పర్లే, ఇక్కడ నేర్చుకుంటాం మా దగ్గర. ఎందుకంటే ప్రతి ఒక్క దారం దగ్గర నుంచి ప్రతి ఒక్కరు చెప్తాం మేము, ఎందుకు కుట్టు లూజ్ ఎందుకు వస్తుంది ప్రతి ఒక్క చిన్న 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 చెప్తాం. దానివల్ల ఇక్కడ కుట్టినాక ఇంటికాడ ఈజీ కుట్టుకోగలుగుతున్నారు. ఇక్కడ సేపు ఉండాలంటే కొంచెం టైం కష్టము. అదే ఇంటికాడ సండే వచ్చినా ఇంటికాడ కుట్టుకోవచ్చు.
వీళ్ళకి ఇంటికాడ మిషన్ ఉంటుందండి. ఇంటికాడ మిషన్ ఉంటే ఏంటంటే ప్లస్ వీళ్ళకు ఫస్ట్ ఇంటికాడ కొత్త మిషన్ కొనుక్కున్నా ఫస్ట్ 5 బ్లౌజ్ ఇక్కడనే ఫుల్ బ్లౌజ్ కుట్టాలి. ఎందుకంటే ఇక్కడ లూజ్ రావడము, సంథింగ్ టైట్ రావడము, అసలు ఎట్లా కుట్టాలి, హ్యాండ్స్ ఎలా వేయాలి, అవన్నీ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే సాగే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి నెక్స్ట్ కానీ వాళ్ళకి అర్థం కాదు. 5 బ్లౌజ్ తర్వాత ఓన్లీ నెక్స్ట్ వేసుకుంటారు. ఓకే, మిషన్ కాలుకుంటే ఫుల్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు. వీళ్ళు వీళ్ళు కమ్యూనికేషన్ ఉంటారండి, ఏం కాదు, ఒకరికొకరు అనుకోని కుట్టుకుంటారు. నీకోసేపు నీకోసేపు అని వీళ్ళు అనుకుంటారు. కొంతమంది ఉండేటోళ్ళు 2 అవర్స్ ఉంటారు, కొంతమంది ఫుల్ డే ఉంటారు, కొంతమంది హాఫ్ డే ఉంటారు. అది డిపెండ్స్ వాళ్ళ ఇష్టం. ఇంత టైం అంటూ ఏం లేదు. కానీ కమ్యూనికేషన్ మాత్రం ఇప్పటి వరకు 20 మిషన్స్ ఉన్నాయి కదా, అందరు కమ్యూనికేషన్సే ఉంటారు, అందరు ఫ్రెండ్ లేకనే ఉంటారు. ఏమట్లా అనుకో, నువ్వు కుట్టుకుంటే కుట్టుకొని ఒకరు అడ్జస్ట్ ఒకరు అడ్జస్ట్ అవుతారు. ఒకసారి ఇంటికి కొంతమంది మిషన్స్ మొత్తం ఒక 70 మెంబర్స్కే ఉంటుంది మిషన్, 70% ఉంటుంది, అందరు కొనరు. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం వల్ల, ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల. ఇక్కడ కుట్టుకున్నా కూడా ఖాళీ ఉంటే కుట్టుకోమని చెప్తా, ఎందుకని క్వశ్చన్ అయ్యాను. సరోజా, నీ దగ్గర మామూలు మిషన్ ఉంది, ఇది మన పెద్ద మేకర్ మిషన్ ఉంది, ఇది జాక్, దానికి తేడా ఏంది?
ఉంది మేడం. అంటే ఇది కొంచెం స్మూత్గా వెళ్తుంది మేడం, అది కొంచెం హార్డ్గా ఉంటుంది మేడం.
ఆడగా ఉంటుంది. దారం కట్టడం ఏం వీటికి ఏమి ఉండదు, ఫినిషింగ్ నీట్గా అంతా బాగా వస్తుంది.
ఏం లేదు మేడం, నీట్గా ఉంటుంది మేడం.
అంటే నీకు దాని ఇప్పుడు ఇక్కడ కుట్టినాక ఇంటి కుట్టబోతుంది కొంచెం, ఇది ఇంత ఇంత
లేదు మేడం, ఇది స్మూత్గా నీట్గా వస్తుంది మేడం. ఫినిషింగ్ అనేది ఆ మిషన్ మీద ఏదైతే రాదు మేడం, కొంచెం హార్డ్గా ఉంటుంది మేడం.
కొంచెం తక్కువ, రోజు ఆయిల్ పోయడము సంథింగ్ సంథింగ్ ఉంటుంది. మళ్ళీ కొత్త వాళ్ళకి ఏంటంటే చాలా కష్టం అది. పాత వాళ్ళని హ్యాండిల్ చేయకపోతే కొత్త వాళ్ళు అసలు కొత్త వాళ్ళకి అసలు రిఫర్ చేయను. కొత్త వాళ్ళకి ఖచ్చితంగా జాక్ ఎఫ్ఐ రిఫర్ చేస్తాను. చూసిన కానీ మొత్తం జాకే ఉన్నాయండి. జాక్ ఎఫ్ఐ, ఇది జుకి, ఇది పాత ఏవన్నీ ఇవి. అలా ఇంకా అందులో కూడా కొన్ని ఉన్నాయి, బాయ్స్ రూమ్లో కొన్ని ఉన్నాయి. మొత్తం మీరు ఏదైనా జాక్ మిషన్ మీదనే చూపిస్తాను, ఎందుకంటే జాక్ మిషన్ మీదే వీళ్ళకి ఈజీ, నాకు ఈజీ. నార్మల్ పీస్ అసలు ఉండవండి, కంపల్సరీ ఓవర్లాక్ మిషన్ ఉంటుందండి. ఐరన్ బాక్స్ ఒక 4-3 ఐరన్ బాక్సులు పెడతాను. ఇక్కడ ఐరన్ బాక్స్ ఉంటుంది, అటు ఐరన్ బాక్స్ అందరికి అవైలబుల్గా ఉండండి. సరోజ, ఇదేలా ఉందా మిషన్? నీకు ఇంటికాడ మిషన్ ఉందా?
బాగుంది మేడం. ఆ! ఉంది మేడం.
దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
ఏం లేదు మేడం. స్మూత్‌గా వెళ్తది మేడం.
బాగా వెళ్తుంది. దానికి దీనికి అది కొంచెం ఇదో మన సౌండ్, ఇది నెంబర్ సిస్టమ్ ఉంటుంది
అవును. నంబర్ సిస్టమ్ ఉంది మేడం. స్పీడ్ బట్టి అది ఉంటుంది.
అంది, కానీ దానికి చాలా తేడా ఉంది.
లిమిట్ బట్టి. అవును మేడం. జాక్ మిషన్ బావుంది.
జాక్ మిషన్ తేడా అదే.
హ్మ్.
హరిత, ఎన్ని రోజులు అవుతుందా మిషన్ కొనుక్కొని నువ్వు?
2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్. అంతమంది ఏ మిషన్ ఉంది?
చిన్న మిషన్ ఉంది మేడం.
దాని దీనికి ఏం తేడా అనిపిస్తుంది నీకు? నీ మాటలో చెప్పండి.
అది తొక్కాలి మేడం కాలుతోని. చాలా కాళ్ళ నొప్పులు చాలా బాగా.
అంతేనా? మళ్ళీ ప్లస్ ఇంకా
ఇది అది నడుము నొప్పి చిన్నగా ఉంటది. చాలా ఇబ్బంది అవుతుందండి.
ఇది
ఇది అయితే చాలా స్మూత్ గా బాగుంది మేడం.
స్మూత్గా వెళ్ళిపోతుంది, బాగుంది. ఎన్నైనా కుట్టేంత కేపబుల్ ఉంటుంది,
అవును మేడం. దీనిపైన 3-4 బ్లౌజెస్ అయినా తొందర అయిపోతున్నాయి.
తొందర అయిపోతుంది ఫినిష్.
అవును.
మళ్ళీ రాని వాళ్ళకి కూడా ఇది ఈజీ వే,
అవును మేడం. నాకు అసలు ఈ మిషన్ గురించి తెలియనే తెలియదు, కొంచెం కూడా ఐడియా లేదు. చిన్న మిషన్ ఆ మిషన్ గురించే తెలుసు. ఇక్కడికి వచ్చినాక ఈ మిషన్ చూసి చాలా షాక్ అయిపోయినా. అసలు నాకు వస్తుందా రాదనుకున్నా కానీ కూర్చొని కుట్టాక చాలా బాగా అనిపించింది.
దానికంటే ఇది ఈజీ అనిపిస్తుంది కదా.
చాలా ఈజీ అనిపించింది.
ప్రతి ఒక్కరు అదే అంటారండి. చాలా మంది నాకు ఈ దగ్గర మిషన్ నాకు రాదు అంటే ఇదే చాలా ఈజీ, ఇంకా అదే హార్డ్ అని ముందు చెప్తా, కానీ వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది.
ఖచ్చితంగా దీని మీద ఎక్కినాక మళ్ళీ ఇంటికాడ అసలు మిషన్ ఎవరు తీసుకోరు, కుట్టరు కూడా. ఉన్నా కూడా మళ్ళీ ఇదే కొన్నందుకు ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే దీని ఇక్కడ కుట్టినాక ఇంటికాడ కుట్టబుద్ధి కాదు. ఇది అలవాటు అయినాక ఇంటికాడ అసలు వేరే అసలు కుట్టబుద్ధి కాదు. దీనికి అసలు మిషన్ గురించి ఐడియా లేదండి. అసలు చిన్న మిషన్ పెద్ద మిషన్ తెలియదు. మిషన్ చూస్తే అసలు మిషన్ నాకు వస్తారా అని చాలా భయపడింది. ఎలా అనిపిస్తుందో ఫస్ట్ నుంచి భయపడ్డా, నాకు మిషన్ రాదన్నావు.
జాక్ మిషనే బాగుంది. జాక్ మిషన్ మీద కుడితే పైపింగ్ అలాంటి జాక్ మిషన్ మీద ఎక్కువ కుట్టిన వచ్చినాక.
బాగుంది. ఏమి ఇప్పటికి ఎన్ని కుట్టినావు? ఎక్కువ కుట్టాను వచ్చిన కాంచి.
ఇంటి దగ్గర అయితే ఏం కుట్టట్లేదు.
స్టార్టింగ్లో ఏమనిపించింది నీకు? సో వస్తుందా రాదా అని ఒక ఫీలింగ్ ఉండే కదా.
స్టార్ట్ ఈ మిషన్ వస్తుందా రాదా అని ఉండేది, కానీ ఇప్పుడైతే బాగుంది. జాక్ మిషనే బాగుంది.
బాగుంది, బాగుంది. పైపింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఏంటంటే హెడ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది.
పైపింగ్ ఫినిషింగ్.
హెడ్ వెయిట్ వల్ల ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. జాక్ మిషన్ కుట్టే వాళ్ళు ఏం రాని వాళ్ళు కూడా 3 డేస్ బ్లౌజ్ కుట్టమన్నారు, 2 డేస్ కుట్టమన్నారు, కొంతమంది 5 డేస్ కుట్టమన్నారు. అది డిపెండ్స్ వాళ్ళని బట్టి. కానీ జాక్ మిషన్ 100% వీళ్ళకు సాటిస్ఫై ఇస్తారు కొత్త వాళ్ళకి. Thank you for watching. మళ్ళీ కొత్త వాళ్ళతో మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.